హాయ్, హలో, నమస్తే, welcome back purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ పది నిమిషాల్లో చేసుకునే egg biryani అండి. biryani స్పెషల్ ఏంటంటే బ్యాచిలర్స్ సైతం చేసుకోవచ్చు, అలాగే కొత్తగా వంట చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. పక్కా కొలతలతో సహా చెప్తున్నాను, పర్ఫెక్ట్గా కుదురుతుంది, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని దీంట్లోకి ఐదు నుంచి ఆరు టీ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను ఈ విధంగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మనకి రెడీ అయిపోయినాయి. బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ చాలా బాగుంటుందండి టేస్ట్, కాబట్టి ఫ్రైడ్ ఆనియన్స్ని స్కిప్ చేయకండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న మూడు ఎగ్స్ని తొక్క తీసి పెట్టుకొని ఒక్కొక్క ఎగ్కి మూడు నుంచి నాలుగు చోట్ల ఘాట్లు పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి. అన్ని ఎగ్స్కి ఇదే విధంగా ఘాట్లు పెట్టి తీసుకొని ఆయిల్లోకి వేసుకోండి. ఆయిల్లోకి వేసుకొని దీంట్లోకి చిటికెడంత పసుపు, చిటికెడంత కారాన్ని వేసుకోండి. ఇవి వేయడం వల్ల మనకి ఎగ్స్కి మంచి కలర్ వస్తుందండి. ఇవి వేసుకొని అంతా ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకుంటూ వీటిని ఎర్రగా ఫ్రై చేసుకోండి. పైన లేయర్ మనకి ఎర్రగా అవ్వాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఆయిల్ తగ్గింది అనిపిస్తే మరో టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను వేయట్లేదు, నాకు కరెక్ట్గానే సరిపోయింది. ఇప్పుడు ఆయిల్లోకి మీ దగ్గర ఉన్న హోల్ గరం మసాలాని వేసుకోండి. ఒకటి రెండు లేకున్నా పర్వాలేదండి, ఉన్న గరం మసాలాని ఇందులోకి వేసుకోండి. వేసుకొని ఇవి ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని సన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకొని అంతా బాగా కలుపుకోండి. కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు ఈ విధంగా సాఫ్ట్గా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెబ్బ కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ దంచుకున్నది వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు టమాటోలని చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని అంతా కలుపుకొని టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, టమాటా ముక్కలు మనకి సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే half teaspoon biryani masala, one teaspoon red chilli powder, half teaspoon జీలకర్ర పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. ఇక్కడ నేను గరం మసాలా మళ్ళీ వేయట్లేదండి, ఆల్రెడీ మనం హోల్ గరం మసాలా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను వేయట్లేదు. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలాని వేసుకోండి. వేసుకొని అంతా బాగా కలుపుకోండి. మీకు మాడుతుంది అనిపిస్తే కొద్దిగా రెండు చెంచాల వాటర్ పోసుకొని ఫ్రై చేసుకోండి. అంతా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ కప్పు తీయటి పెరుగును వేసుకోండి. పెరుగు చిలికింది వేసుకోండి, ఉండలేమి లేకుండా బాగా చిలికిన పెరుగును వేసుకొని అంతా కలుపుకోండి. పెరుగులో నుంచి ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని చేసుకోవాలండి. ఈలోపు మనము రైస్ని కడిగి పెట్టుకుందాం. దీనికోసం నేను ఒక కప్పు బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు ఈ బాస్మతి రైస్ని క్లీన్ చేసుకోండి. బాస్మతి రైస్ ముందుగా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఈ ఎగ్ బిర్యానీకి అప్పటికప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు మూడు సార్లు బాస్మతి రైస్ని క్లీన్ చేసుకొని ఒక స్ట్రైనర్లోకి ఈ బాస్మతి రైస్ని తీసుకోండి. అప్పుడు వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఇలా కడిగిన బాస్మతి రైస్ని పక్కకు పెట్టుకోండి. చూడండి, మనకి పెరుగులో నుంచి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది చూడండి. ఇలా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా పుదీనా తరుగు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. వేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని సగం ఇప్పుడు వేసుకోండి. కొంచెం ఈ విధంగా నలిచి వేసుకోండి. అలాగే హాఫ్ చెక్క నిమ్మరసాన్ని ఇందులోకి పిండుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ సగం ఇప్పుడు వేసుకొని సగం లాస్ట్లో వేసుకోవాలండి, కాబట్టి ఇప్పుడు సగం వేసుకోండి. ఇలా అంతా కలుపుకొని ఇందులోకి మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, దీంతో అదే కప్పుతో ఒకటి బావు కప్పు వాటర్ని తీసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పుకి ఒకటి బావు కప్పు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇలా వాటర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ని మరిగించుకోండి. చూడండి, వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యిని కంపల్సరీగా వేసుకోండి, బిర్యానీకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది నెయ్యి వేసుకోవడం వల్ల. ఇప్పుడు అంతా ఈ విధంగా కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత దీనిపైన మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకోండి. అలాగే మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా మీదంగా ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు కూడా ఈ పైనంగా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు కుక్కర్కి కుక్కర్ మూతను పెట్టుకోండి. కుక్కర్ మూతను పెట్టుకొని హై ఫ్లేమ్లో జస్ట్ టూ విజిల్స్ రానివ్వండి. రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ రానివ్వద్దు. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ రానివ్వండి. మళ్ళీ చెప్తున్నాను, రెండు విజిల్స్ తర్వాత పూర్తిగా ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూతను ఓపెన్ చేసుకోండి. చూడండి, మన biryani రెడీ అయిపోయింది. చూడండి, అన్నం పొడి పొడిగా మనకి egg biryani పర్ఫెక్ట్గా వచ్చింది. బ్యాచిలర్స్, కొత్తగా వంట చేసుకునే వాళ్ళు ఆదివారాలలో లేదంటే స్పెషల్ అకేషన్లో ఈ విధంగా egg biryani చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి, నేను చెప్పే కొలతల ప్రకారంగా చేసుకున్నారంటే. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.